Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మాట్లాడుకోబోతున్నాం. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి ఎవరికీ తెలియని నిజాలు చెప్పబోతున్నాం. మొదటిగా ఒక చిన్న టార్గెట్. ఈ వీడియోకి థర్టీ కే లైక్స్ వస్తే తిరుమలలో ఏడు రోజుల పాటు ఫ్రీగా రూమ్, ఫుడ్, విఐపి దర్శనం ఎలా బుక్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెబుతాను. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడే లైక్ చేయండి. మన భూమిపై ఇన్ని వేల దేవాలయాలు ఉన్నా కానీ చాలామంది తిరుమలకి వెళ్ళాలనుకుంటారు. ఎందుకంటే అక్కడున్న శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం స్వయంభూ శాలిగ్రామ శిలతో ఏర్పడింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద శాలిగ్రామం. స్వామివారి కళ్ళపై పచ్చకర్పూరం ఎందుకు పెడతారంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో చాలామంది స్వామివారిని దర్శించి తిరిగి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా యాక్సిడెంట్లు, మరణాలు జరిగినట్టు చెప్తూ ఉంటారు. ఆ తర్వాత అర్చకులు గ్రహించిన విషయం ఏంటంటే స్వామివారి కళ్ళ దృష్టి చాలా శక్తివంతమైనది. తప్పు చేసిన వాళ్ళను క్షమించడు. అందుకని ఆ కోపాన్ని తగ్గించేందుకు స్వామివారి కళ్ళపై పచ్చకర్పూరం రాస్తారు. ప్రతి శుక్రవారం నేత్రదర్శనం ఉంటుంది. ఆ రోజు మాత్రమే స్వామివారి కళ్ళను ప్రత్యేకంగా చూడవచ్చు. స్వామివారి గడ్డంపై చందనం ఎందుకు పెడతారంటే ఒకప్పుడు ఆళ్వార్ అనే భక్తుడు బాలరూపంలో ఉన్న స్వామివారిని కట్టెతో కొట్టాడు. ఆ గాయం ఇప్పటికీ గడ్డం మీద అలాగే ఉంటుంది. అందుకనే స్వామివారి గడ్డంపై ప్రతిరోజు చందనం రాస్తారు. స్వామివారికి తెచ్చే పువ్వులు, పండ్లు, పాలు, పెరుగు ఇవన్నీ తిరుమల కొండపైనే పండిస్తారు. అక్కడే ప్రత్యేకంగా తోటలు, గోశాలలు ఏర్పాటు చేశారు. బయట నుంచి ఏమీ తీసుకువచ్చే పని లే ఉండదు. అందుకనే అక్కడి తీర్థం ప్రసాదం అంత పవిత్రంగా ఉంటుంది. స్వామివారి జుట్టు కూడా మన మనుషుల్లాగే ఉంటుంది. అది ఎప్పుడు చిక్కుపడదని అందులో పనిచేసే అర్చకులు చెప్పారు. అలాగే స్వామివారికి ఉపయోగించే పండ్లు, పువ్వులు, వస్త్రాలు అవన్నీ బయట వేయకుండా స్వామివారి విగ్రహం వెనుక ఉన్న ఒక నదిలో వేస్తారు. శ్రీ తిరుమల తిరుపతి సంపద పెరగడానికి కారణం ముఖ్య హుండీ. దానికి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే మన పురాణాల ప్రకారం శ్రీ ఆదిశంకరాచార్యులు తిరుపతికి వచ్చినప్పుడు హుండీ కింద శ్రీచక్రాన్ని ఏర్పాటు చేసినట్టు చెప్తూ ఉంటారు. అందుకనే గుడిలో ఎన్ని మార్పులు చేసినా కానీ ముఖ్య హుండీని తన స్థానం నుంచి వేరే దగ్గరికి మార్చలేరు. అలాగే చివరిగా ఒకటి, ఇవన్నీ పక్కన పెడితే దేవుడు ఉన్నాడని ఒక నమ్మడానికి ఇదొక్క నిదర్శనం చాలు. ఫైనల్గా ఒక్క మాట, ఇంకా ఎన్ని దేవాలయాలు ఉన్నా తిరుమల తిరుపతి వైనం వేరే. ఎవరైనా అక్కడికి వెళ్ళి కోరిక కోరుకుంటే మనస్ఫూర్తిగా అడిగితే ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గోవిందా గోవింద. ధన్యవాదాలు ఫ్రెండ్స్.